వెన్నునొప్పికి సర్జరీ లేకుండా కేవలం నలభై ఐదు నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రాణ పెయిన్ క్లినిక్.
ఉన్నప్పటికీ కూడా
ఒరిస్సాలో పబ్లిక్ మీరు ఆదివాసులు తీసుకున్న వాళ్ళు కొంచెం
దండకారణ్యంతో పోల్చుకున్నప్పుడు, ఈ దండకారణ్య పీపుల్తో పోల్చుకున్నప్పుడు వాళ్ళు ఇంకొద్దిగా అఫెన్స్, కొద్దిగా ఎడ్యుకేటెడ్గా ఉంటారు వాళ్ళు. దాంతో వాళ్ళ సపోర్టుతో నేను వన్ మంత్లోగా నేర్చేసుకున్నాను. అప్పుడు కూడా
అక్కడేమో మీకు వర్క్ అమ్మా అక్కడ?
నేను అక్కడ ఏసీ మెంబర్గా దళంలో పనిచేశాను నేను. అక్కడ కూడా అవసరం ఉన్నప్పుడు ఒక ల్యాప్టాప్ తీసి కావాల్సిన కరపత్రాలు అవన్నీ టైప్ చేసేది ఒడియాలో కూడా. ఒడియా కూడా వచ్చి, ఇప్పటికి కూడా వచ్చాను ఒడియాలో.
బస్సు బస్సు అంటే బస్సు అంటే
కూర్చోమని. ఇప్పుడు ఎవరైనా మా షాప్కి వెళ్ళినప్పుడు ఎవరైనా ఉంటే మాట్లాడతా వాళ్ళతో, ఒడియాలో మాట్లాడతాను.
కానీ అక్కడ ఆహారపు అలవాట్లు వేరేగా ఉంటాయి.
పొకాలి పొకాలి అంటే వాటర్ పోస్తారు అన్నంలో, చాలా ఇన్స్పైర్ అయి తినేది అది.
పెరుగులో వాటర్ పొక్కలు. అవును,
ఇష్టపడ్డాం, చాలా ఇష్టపడ్డాం.
పొక్కలని ఒక దగ్గర ఉంటుంది, ఇంకొక దగ్గర చెద్దన్నం అంటారు కొంచెం తెలంగాణ ఆంధ్ర బార్డర్.
బలంగీర్లో తెలుగు కూడా వచ్చిన వాళ్ళు ఉంటారు కొంతమంది బలంగిరి టౌన్లో.
ఎక్కువ స్వీట్ వాడతారు కదా, ఇబ్బంది రాలేదా?
స్వీట్
అన్నిట్లో పెసరపప్పు తీసుకున్నా బెల్లం ఉంటుంది, జిలేబీ ఉంటాయి, రసగుల్లా, రసమలై.
అన్ని ప్రాంతాలలో తినరు అది, అన్ని ప్రాంతాలలో అవన్నీ ఏం తినరు. కాకపోతే వాళ్ళ తిండి అలవాట్లు ఈ వెదురు బొంగులది అది ఎక్కువ డ్రై చేసి పెట్టుకునే వాళ్ళు, ఆలు ఎక్కువ తినేవాళ్ళు వాళ్ళు, పప్పులు ఆలు బాగా.
అవును అక్కడ పార్టీని ప్రజలు స్వాగతం పలికారు అక్కడ సమస్య ఉంది అప్పుడు?
ఓన్ చేసుకున్నారు. అప్పుడు వాళ్ళకి సమస్యలు ఏం లేవు, వాళ్ళకి రోడ్లు కరెంటు కావాలని బాగా డిమాండ్ ఉండేది వాళ్ళ ప్రాంతానికి.
పార్టీ ఏ విధంగా వాళ్ళు సహకరించింది?
పార్టీ అప్పటికే చాలా డెవలప్డ్ అది కొంత పార్టీ. ఇంకా గ్రామాలకు ఒక పెత్తందారిది అనేది కొంత ఉండేది, వాళ్ళ కులాలకు సంబంధించిన వాళ్ళ సమాజానికి సంబంధించిన ఒకటే లీడరు, దాన్ని గైడ్ చేసేవాడు. వాళ్ళు కొంత ఇబ్బంది పడేవాళ్ళు వాళ్ళ మూలంగా కొంత. అప్పుడు కొన్ని సాల్వ్ చేసింది అప్పుడు పార్టీ.
అవునా? ఎంతకాలం చేశారమ్మా అక్కడ?
అక్కడ ఒక టూ ఇయర్స్ చేశాను.
అక్కడ గుర్తుండిపోయిన సంఘటన ఉందా?
ఏముందన్న గంధ, అక్కడ గంధమర్దన చుట్టూ ఉన్న గ్రామాలు బాగా గుర్తుండిపోయినాయి.
ఏది?
గంధమర్దన ఒక పెద్ద పర్వతం ఉంటుంది, అది ఎక్కాలంటే ఒక వన్ అవర్ పడుతుంది. స్లోగా స్పీడ్గా ఎక్కే వాళ్ళకు కూడా వన్ అవర్ పడుతుంది, కంపల్సరీ వన్ అవర్ ఎక్కాలి. అది ప్రజలు చెప్పేది ఏంటంటే ఆంజనేయుడు సంజీవిని తీసుకొస్తాడు ఆ పర్వతాన్ని, అక్కడ పెట్టిండు అనేది అంటారు. ఔషధ మూలికలు బాగుంటాయి గంధమర్దన పర్వ పర్వతంలో. బాక్సైట్ కూడా ఎక్కువ ఉంది అందులో. అది బాక్సైట్ తీయడానికి హెలిప్యాడ్ పైన హెలిప్యాడ్ కోసము క్లీన్ చేసింది, అది పైకి ఎక్కితే ఎరు అవుపడుతుంది. దాన్ని వ్యతిరేకించారు గంధమర్దన కమిటీ అని పెట్టేసుకొని ఆ బాక్సైట్ని వ్యతిరేకిస్తే దాన్ని వెళ్ళిపోయింది అప్పటికి. దాన్ని
అంటే మీరు అది ఎక్కి దిగడం అనేది కొంచెం ఇబ్బంది అయింది.
బా టెర్రెన్ హార్డ్గానే ఉంటుంది అది.
టెరైన్.
అక్కడ ఉండేది అది ఒకటే పెద్ద పర్వతం, అది చాలా విశాలమైంది.
అచ్చా, అక్కడ ఎదుర్కొన్న సమస్య ఉందా మీకు?
ఏం లేదన్నా అట్లా
ఈ సం పర్వతం ఎక్కి దిగడం ఒకటే.
ఆయాసపడుతూ అయినా పైకి ఎక్కితే మేఘాలు కిందికి అవపడతాయి.
ఆహా.
మొత్తం టాప్ ఎక్కితే పైకి పూర్తిగా మేఘాలు కిందికి అవపడతాయి, అంత హ్యాపీనెస్ వచ్చేస్తుంది చూడగానే.
అక్కడ ఎంతకాలం చేశారమ్మా తర్వాత?
టూ ఇయర్స్ తర్వాత కలహండికి మా అక్కడున్న ఒక టీము కలహండి తనతోని జంపన్నతోని సర్వే కోసం వెళ్ళినాము. అది వెళ్ళినప్పుడు కలహండి వైపు వెళ్ళినాం. కలహండి బర్గడు బర్గడ్ అంటున్నా, కలహండి కందమాలు, కలహండి కందమాలు మహాసముందు వైపు కొంత సర్వేకి వెళ్ళినప్పుడు అది బాగుందనే దాంతో ఎక్స్టెన్షన్గా భాగంగా అక్కడున్న బలంగిరిలో ఉన్న ఒక టీముని మళ్ళీ అటు కొంత అటు వెళ్ళిపోయినాం అన్నమాట.
కొంతమంది.
ఇక అక్కడే డీవీసీ మెంబర్గా ప్రమోట్ చేసిన కలహండి కలహండి కందమాలు అక్కడ ఒక త్రీ ఇయర్స్ వరకు ఉన్నాం అక్కడ. త్రీ ఇయర్స్ వరకు.
ఓకే, తర్వాత
తర్వాత డీకోకి వచ్చేసినాము. డీకే ఇక టూ థౌజండ్ సెవెంటీన్లో మేము బయటకు వచ్చేసినాము.
డీకేకి. ఓకే, ఎందుకమ్మా పదహారు సంవత్సరాలు ప్రయాణం చేసి నువ్వు ఒక్కసారి పదమూడు ఎందుకు మరి వెనక్కి రావాల్సి వచ్చింది?
పదమూడు పదమూడు పార్టీలో కొంత సిద్ధాంతానికి సంబంధించిన విషయాలు ఇద్దరిలో డిస్కషన్ అయ్యి వచ్చేసినాం మేము.
అంటే మీరు వస్తాను విషయం పార్టీకి చెప్పారా సెంట్రల్ కమిటీకి?
చెప్పినాం.
ఏమన్నారు?
బలవంతంగా ఎవరైతే ఉంచరు కదన్న, దాని లైన్కి సంబంధించింది కొంత ఉంది కాబట్టి యాక్సెప్ట్ చేసిండ్రు, వాళ్ళే పంపించారు కదా.
సరే, మనం ఒకసారి పార్టీలో ఉన్న విషయం మాట్లాడదామా. ఇటీవల పార్టీ తీసుకున్న కోవర్ట్ అని పేరు మీద రాధా హత్య మాట్లాడదాం ఆ విషయం.
<laughs> ఏముందన్న మాట్లాడడానికి ఇంకా మళ్ళీ కొత్తగా.
అంటే పార్టీలో పనిచేయడం చేయించుకున్న తర్వాత, అంటే నాకు రాధ విషయం కాదు, జనరల్గా మాట్లాడుతున్నా, ద్రోహి అని ముద్రేయడం ఏడు సంవత్సరాలు చేరిన తర్వాత ఒక వ్యక్తిని ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఏడు సంవత్సరాలు పనిచేసినప్పుడు పార్టీ సభ్యుడు ఎక్కడో ఆయనకున్న వీక్ పాయింట్లో చిన్న జరిగింది అనుకోండి, కాదనట్లే నేను నేను రాధా కాదు ఎవరైనా సరే కోవర్ట్ మారనంటే వ్యక్తిగత కారణాలతో ఏదో వీక్ పాయింట్లో అవుతారు.
ద్రోహి. అవును అవును
ఆ వీక్ పాయింట్ ఫోన్ అలవాటు చేసింది కూడా పార్టీ వాళ్ళకి. ఆ వీక్లో వీక్నెస్లో హ్యూమన్ వీక్నెస్ ఉంటాయి, అమ్మా నాన్న అంత మాట్లాడడంలో ఇంకోటి ఇంకోటి ఇంకోటి, అందులో ఆమె మారి ఉండొచ్చు, నేను కాదు అని కూడా సమర్థించట్లేదు. ఆమె చేసే పని వల్ల పార్టీకి నష్టం కూడా జరిగి ఉండొచ్చు, అది కూడా కాదు. కానీ ఏడు సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఒక ద్రోహి అని ముద్రయడం ఎంతవరకు correct? Number one. Number two, మహిళ అని కూడా చూడకుండా, అంటే పార్టీలో మహిళ అయినా మగవారైనా ఎవరైనా ఒకటి వ్యత్యాసం ఉండదు, ఇలా చేయడం నిర్ణయం వల్ల ప్రజల్లో పార్టీకి దూరం అవుతుందా అన్నది నెంబర్ టూ. నెంబర్ త్రీ, కొంతమంది ద్రోహులు అని అంటారు కొంతమందిని, అంటే పార్టీలో ఇరవై సంవత్సరాలు పనిచేసి బయటకు వచ్చిన ప్రతి వ్యక్తి ద్రోహి అవుతారా?
కారు.
మీరు చెప్పండి, మూడు ప్రశ్నల సమాధానం చెప్పండి.
ఇప్పుడు రాధ విషయంలో ద్రోహిగా మారింది అనేది పార్టీయే చెప్పింది వాస్తవం అది. అయితే కొన్ని పరిస్థితులను మూలంగా కొందరిని చంపచ్చు, దాని తీవ్రతను బట్టి కొందరిని చంపుతుంది, కొందరిని వదిలేస్తుంది. అయితే ఇప్పుడు తెలంగాణకు సంబంధించిన, తెలంగాణ మూమెంట్కి సంబంధించిన వ్యక్తి ప్రభావితం బాగా చాలామంది కోట్ల మంది ప్రజలలో రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఎఫెక్టివ్ పడే వ్యక్తి కాబట్టి కొంత ఆలోచించి పార్టీ ఆలోచించి వదిలేయాల్సింది ఉండే అనేది కొంత అభిప్రాయం, నా అభిప్రాయంగా ఉండింది. అయితే అందరినీ పోలీసులను కూడా వదిలేసింది ఉంది, కొంత అరెస్ట్ చేసి తీసుకొచ్చి అవి చేసింది ఉన్నది, క్షమించి వదిలిపెట్టింది.
అవును, క్షమించి వదిలిపెట్టింది కదా చాలా విషయాలు.
దానికి
మరి ఈ రాధ పట్ల తీసుకున్న నిర్ణయం తప్పుపడతారా, సమర్థిస్తారా?
అదే సమర్థించడం అంటే దాని తీవ్రత ఎక్కువ ఉన్నది అనుకున్నప్పుడు సమర్థించాలి కొన్నిటికి. అయితే ఇది పార్టీకి నష్టము కలుగుతుంది ఫ్యూచర్లో కూడా, ఇప్పుడు ప్రజెంట్గా అయినా ఫ్యూచర్లో బలం తగ్గినప్పుడు, ఈ రాష్ట్రాలలో పార్టీకి బలం తగ్గినప్పుడు వదిలేస్తే ఇంకెక్కువ సింపతి ఉండేది పార్టీ పైన ఉండేది.
అంటే ఒకవేళ మీరు అన్నట్లుగా వదిలిపెట్టుంటే ప్రజల్లో ఇంకా సానుభూతి పెరుగుండేది కదా పార్టీకి, ప్రజలు కూడా అటువైపు వెళ్ళడానికి అడుగులు వేసి ఉండేవారు కదా.
అవును అవును, అదే ఏకీభవిస్తుంది దాంతో మీరు అట్లా వెళ్ళడానికి.
ఒక రాధను చంపడం వల్ల పార్టీకి ఇప్పుడు ప్రజల మధ్యన గ్యాప్ వచ్చిందమ్మా.
అవును.
ఈ గ్యాప్లో ఇటువంటి సంఘటనలు జరగడం వల్ల పార్టీ మీద కొంచెం దూరం అవుతారు. అదే క్షమించి వదిలిపెట్టి ఉంటే పార్టీ మీద సింపతి ఉండేది, రాధ పట్ల వ్యతిరేకత వచ్చేది ప్రజల్లో, పార్టీకి ఇంకొంతమంది వెళ్ళేవారు. ఈ తీసుకున్న నిర్ణయం పార్టీకి నష్టమని నేను అంటా, మీరేమంటారు?
నష్టమే చేకూరుస్తుంది, అది పార్టీ ఆలోచించుకోవాలి. అది అది పార్టీ నేనేమనని అనలేదు, మన ఐడియా మన ఐడియాల ప్రకారంగా మనం మాట్లాడుతున్నాం, అది అంతే ఒపీనియన్ పార్టీ.
పార్టీ నిర్ణయం అనుకోండి, మన తప్పట్లేము, అది నేను నేను వ్యక్తిగత నా అభిప్రాయం అంతే. ఇది పార్టీ నిర్ణయం, పార్టీ ఐడియాలజీ, కానీ జస్ట్ జనరల్ ఒపీనియన్ చెప్తాను తప్ప నేనే సమర్థించట్లేదు, చేయట్లేదు.
అవును, ఓకే,
రైట్. ఇటీవల కాలం చూస్తున్నాం ఎన్కౌంటర్లు, వరుస ఎన్కౌంటర్లు చూస్తున్నాం మనం చాలా విషయాల్లో.
అవును అవును.
దీనికి ఆగాలంటే ఏం చేయాలి?
దాన్ని ఆగాలంటే పార్టీ రాజకీయంగా బలంగా ఇంకా ముందుకు రావాలి, దాన్ని అఫెన్సివ్ ఉండాలి. అఫెన్సివ్ తగ్గింది కాబట్టి ఈ దాడులు జరుగుతున్నాయని అనుకుంటున్నాను నేను. కానీ
ఇప్పుడు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కానీ, జార్ఖండ్లో కానీ, ఒడిశాలో కానీ దీన్ని పులి స్టాప్ పెట్టాలంటే మీరు పద పన్నెండు పదమూడు సంవత్సరాలు పనిచేసిన ఒక సభ్యురాలుగా, మాజీ సభ్యురాలుగా చెప్పండి, ఏం చేయమంటారు? పార్టీకి ఏం చేయమంటారు? ప్రభుత్వంకి ఏం చేయాలి? ప్రభుత్వం కూడా బాధ్యత ఉంది ఇందులో.
ప్రభుత్వం చేయించేదంతా ప్రభుత్వమే. ఇప్పుడు ఆర్మీ ఫోర్స్ అయినా ఇదైనా కూడా ప్రభుత్వం పంపిస్తేనే అది మూవ్ అవుతుంది.
అవును,
వాళ్ళు కూడా ఉద్యోగస్తులు, ఉద్యోగపరంగా వాళ్ళు ఆ విధిని నిర్వర్తిస్తున్నారు. అది పార్టీ ప్రభుత్వం ప్రభు
కానీ ప్రభుత్వం ఏం చేయాలి? దీన్ని పులి స్టాప్ పడాలి అంటే విప్లవం అనేది ఎప్పుడూ ఆగదు.
ఆగదు, సమస్యలు ఉన్నంతకాలము ఆగదు అది
ఈ ఇక్కడ మీరు ఛత్తీస్గఢ్లో ఆగితే ఇంకొకరు వస్తుంది, రూపం మారుతుంది తప్ప ఆగ ఆపడం ఎవరి తరం కాదు.
కాదు.
కానీ ప్రస్తుతం ఛత్తీస్గఢ్ ప్రజలకి కానీ జార్ఖండ్ ప్రజలకు కానీ హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి?
ప్రభుత్వం పార్టీతో చర్చలు జరపాలి, ఫస్ట్ పాయింట్ అది. చర్చలు జరపడానికి అన్ని అవకాశాలు ఇవ్వాలి, వెసులుబాటు కల్పించాలి ప్రభుత్వాలు.
ఇంకా చర్చలు పిలుస్తున్నారు కదా ఛత్తీస్గఢ్.
ఇది నేను కోరేది. ఒకవైపు చంపుకుంటూ సరెండర్ అయితే రావాలి, అప్పుడు చర్చలు చేస్తాము అనే మాట కొంత ఈ మధ్య కాలంలో వినబడుతుంది. ఒకవైపు చంపుతూ సరెండర్ కావాలన్నప్పుడు చర్చలు చేస్తామనేది ఏంటి గ్యారంటీ ఏముంటుంది దాంట్లో? ఉండదు కదా.
ఇంకొక డిమాండ్ తెరపైకి వచ్చిందండి. పార్టీలో సరెండర్ అయితే ఒక పాలసీ ఉంటుంది. అదేవిధంగా పార్టీలో పోలీసుల ద్వారా ఎన్కౌంటర్ చనిపోయిన కుటుంబాలను కూడా ప్రభుత్వం ఆదుకోవాలనేది ఒక డిమాండ్ రాబోతుంది. దానికి మీరేమంటారు, సమర్థిస్తారా వద్దంటారు?
పోలీసులను ఆదుకోవాలన్నా
కాదమ్మా, పోలీసు ఎన్కౌంటర్ చనిపోయిన కుటుంబాలు ఉన్నాయి కదా పార్టీ, ఆ కుటుంబాలకి ఆర్థికంగా ప్రభుత్వం ఆదుకోవాలనేది ఒక డిమాండ్ వస్తుంది.
పార్టీ కుటుంబాలు ఈ మధ్యలో వచ్చిందా? ప్రభుత్వమే చంపించిన తర్వాత, ప్రభుత్వం చంపించిన తర్వాత ప్రభుత్వం ఆదుకోవడం అది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు పోలీసు
అది ఒక ప్రభుత్వమే హత్య చేసింది అది.
హత్య చేసినా విధిలో భాగం జరిగినా రెండు కూడా ఈ చనిపోయిన వాళ్ళు కానీ చంపబడ్డ వాళ్ళు కానీ ఇద్దరు భారతదేశ పౌరులే, అవునా?
అవును,
పార్టీలకు వెళ్ళి త్యాగాలు చేసిన కుటుంబాలు చనిపోయిన తర్వాత ఆ కుటుంబాల ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. అంటే వాళ్ళు పార్టీలో ఉన్నంత మాత్రాన్ని వీళ్ళకి ఏమైనా ఆర్థికంగా ఆదుకున్నారంటే అది కాదు, ఎవరిని పార్టీలో ఉన్న వాళ్ళు, కానీ వాళ్ళకొక ఏదో ఉపాధి కల్పించాలి కదా అనేది ఒక వాదన ఉంది.
అది ప్రజలే ఆలోచిస్తారు, వాళ్ళు ఓన్ చేసుకుంటారా తీసుకుంటామా లేదా అనేది వాళ్ళకే వదిలేయాలి ఇంకా.
ఓకే, మీరు బయటకు వచ్చారు సరెండర్ అయిపోయిన తర్వాత ఏం చేస్తున్నారండి మీరు?
ఓకే, ఏముంది ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏం లేదు. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినప్పుడు బిజినెస్ పెట్టాము, ఒక ఫైవ్ ఇయర్స్ నడిపించాము. తర్వాత ఇప్పుడైతే ఏం లేదు.
పార్టీలో ఉన్నప్పుడు మీకు ప్రజలు పార్టీ తప్ప వేరే ఆలోచన ఉండేది కాదు.
లేదు.
బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ రకరకాల రాజకీయాలు కనిపిస్తుంటాయి, వ్యక్తులు మనుషులు కనిపిస్తారు, వెనక నుంచి వెన్నుపోటు పొడిచే వాళ్ళు కనిపిస్తుంటారు, స్వార్థం వాళ్ళు చూసినప్పుడు ఏమనిపిస్తుంటుందండి?
స్వార్థము బాగా చాలా బాధ అనిపించేది. ఇంత స్వార్థంతో కూడుకున్న వాళ్ళు పక్క నుండి కూడా స్వార్థంతో. పార్టీలో ఒక మాట, మన నీడని మనమే నమ్మొద్దు, అందరు శత్రువులు అనే మాట ఇప్పటికి కూడా అది వాస్తవమే. నిత్య జీవితంలో మన నీడని మనం కూడా నమ్ముకోవద్దు, నమ్మొద్దు అనే మాట ఉంది. అది
ఫైనల్గా చెప్పమ్మా, ఇప్పుడున్న అమ్మాయిలకి ఇప్పుడు రకరకాల ఇప్పుడు మీలాగా ఐడియాలజీలతో వెళ్ళి ప్రజలు అనే ఆలోచన, ప్రజలు వాళ్ళు బాగుండాలి అని కోరుకునే యువత లేదు ఇప్పుడు.
చెప్పు.
ఇప్పుడంతా విలాసాలు దానికి అలవాటు పడుతున్నాం కొంతమంది ఉన్నారు. స్వార్థం అనేది పెరిగింది మీకు చెప్తున్నట్లుగా. ఇప్పుడున్న యువతకి, అమ్మాయిలకి డ్రగ్స్కి దానికి పోకుండా చిన్న చిన్న విషయాలకు ఆత్మహత్యలు చేసుకోకుండా వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
నేను ఇచ్చే మెసేజ్ ఏముంది, దానికి ఈ కల్చర్ మారాలి, ఈ సంస్కృతి అనేది మారాలి. ఇప్పుడున్న సంస్కృతి పెట్టుబడిదారి సామ్రాజ్యవాద సంస్కృతి, ఈ సంస్కృతిలో భాగంగానే వీళ్ళందరూ దానికి అట్రాక్ట్ అవుతున్నారు, దానికి లోన్ అవుతున్నారు, ఆ భావజాలం వైపు వెళ్తున్నారు. దీన్ని మార్చాలంటే ఓన్లీ సోషలిస్టు కమ్యూనిజమే దీనికి కరెక్ట్ అయిన సమాధానం. అది ఎప్పుడు వస్తుంది అనేది మనం వేచి వేచి ఉండాల్సింది.
ఓకే.
అటువైపు కొంత ఆలోచించాలి ఇప్పుడున్న యూత్ కూడా.